మనము ఎన్ని అయినను అన్నియు క్రీస్తుయందు అవునన్నట్లుగానే ఉన్నవి. రమ్యశ్రీ. రమ్యశ్రీ. ఈ ఊరే. ఎడవిల్లి. ఎడవిల్లి.
అందరం గట్టిగా క్లాప్స్ కొడదామండి. ప్రైమరీ గర్ల్స్ వచ్చి డ్యాన్స్ పర్ఫామ్ చేస్తారు.
ప్లే చేయి, ప్లే చేయి.
ప్రతి విషయం.
హలో హలో చిల్డ్రన్, మీరెలా ఉన్నారు? లాక్డౌన్ టైంలో మీరేం చేశారు? హలో హలో చిల్డ్రన్, మీరెలా ఉన్నారు? కరోనా టైంలో మీరేం చేశారు? సండే స్కూల్ లేక చింతపోయాను, వివిఎస్ లేక దిగులు చెందాను. సండే స్కూల్ లేక చింతపోయాను, వివిఎస్ లేక దిగులు చెందాను. లా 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 లా.
మీరు టైం చేశారా? పబ్జి గేములతో బిజీ అయ్యారా? కార్టూన్ నెట్వర్క్ మీరు టైం వేస్ట్ చేశారా? పబ్జి గేములతో బిజీ అయ్యారా? ఓ చిల్డ్రన్, బీ కేర్ఫుల్, యేసయ్య మనలను చూస్తున్నాడు. ఓ చిల్డ్రన్, బీ కేర్ఫుల్, యేసయ్య మనలను చూస్తున్నాడు. లా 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 లా. బైబిల్ పాఠాలు మనము నేర్చుకుందాము, ప్రార్థించి దేవునికై జీవిద్దాము. బైబిల్ పాఠాలు మనము నేర్చుకుందాము, ప్రార్థించి దేవునికై జీవిద్దాము. ఓ చిల్డ్రన్, బీ హ్యాపీ, యేసయ్య మాదిరిగా జీవిద్దాము. ఓ చిల్డ్రన్, బీ హ్యాపీ, యేసయ్య మాదిరిగా జీవిద్దాము. ఓ చిల్డ్రన్, బీ హ్యాపీ, యేసయ్య కొరకు మనం జీవిద్దాము. ఓ చిల్డ్రన్, బీ హ్యాపీ, యేసయ్య మాదిరిగా జీవిద్దాము. లా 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 లా.
లైన్లో వెళ్ళిపోండి, బయట వెళ్ళిపోండి, బయట.
ఓయ్.
ఓకే,
జూనియర్స్ పిల్లలు చాలా బాగా అందరూ వాక్యాలు చెప్పారండి. ప్రతి ఒక్కరూ మన సాక్ష్యాలు చెప్పడానికి రెడీగా ఉన్నారు. కానీ సమయం సరిపోదు కనుక ఒక ఇద్దరు మాత్రం సాక్ష్యాలు చెప్పిద్దామని అనుకున్నాము. సృజన వచ్చి తన సిబిసిలో ఏదైతే నేర్చుకుందో చెప్తారు.
అందరికీ ముందుగా వందనాలు. నా పేరు పి సృజన. నేను నేను ఏడో తరగతికి వెళ్తున్నాను. నేను సిబిసికి రాకముందు ఎక్కువగా సండే స్కూల్కి వచ్చేదాన్ని కాదు. అలాగే బైబిల్ వాక్యం చదివేదాన్ని కాదు. సిబిసికి వచ్చాక నేను ఎన్నో నేర్చుకున్నాను. దేవుని గొప్పతనం, దేవుని చే- దేవుడు చేసిన అద్భుతాలు నేను నేర్చుకున్నాను. నాకు సిబిసిలో నచ్చిన కథ వచ్చేసి నీటిలో మార్గము. యెహోషువ ఎలాగైతే దేవుని నమ్మి నీటిలో అడుగు పెట్టడానికి దేవుని నమ్మాడో, నేను దేవుడు చెప్పిన అన్నీ నమ్ముతానని చెప్తున్నాను. అలాగే ఈ సిబిసి చెప్పి ఈ సిబిసి పెట్టిన పాస్టర్ గారికి వందనాలు. అలాగే మాకు ఇవన్నీ చెప్పిన టీచర్స్కి కూడా వందనాలు. మాకు ఇంత ఉత్సాహం ఇచ్చిన దేవుడికి కూడా వందనాలు.
గట్టిగా క్లాప్స్ కొడదాము. రెండవదిగా శ్యామల వచ్చి తన సిబిసిలో ఏదైతే నేర్చుకుందో మనందరి ముందు చెప్తుంది.
నా పేరు శ్యామల. నేను సిక్స్త్ క్లాస్కి రాబోతున్నాను. నేను సిబిసికి రాకముందు బైబిల్ చదివేదాన్ని కాదు, ప్రార్థన చేసేదాన్ని కాదు, సండే స్కూల్కి వచ్చేదాన్ని కాదు. సిబిసికి వచ్చిన తర్వాత బైబిల్ చదువుతున్నాను, సండే స్కూల్కి వస్తున్నాను, ప్రార్థన కూడా చేస్తున్నాను. నాకు ఇష్టమైన కథ నీటిలో మార్గం. నేను ఈసారి నుంచి ప్రార్థన చేసుకుని సండే స్కూల్కి వచ్చి బైబిల్ చదువుతానని నిర్ణయం తీసుకున్నాను. నా గురించి అందరూ ప్రార్థన చేయండి.
ఓకే, ఇప్పుడు జూనియర్స్ గర్ల్స్ వచ్చి కొరియోగ్రఫీ చేస్తారు.
స్టార్ట్ చేయమ్మా.
చిన్నివాడను శ్రీ యేసువాడను, చింత లేదులే యేసు తోడుండగా. చిన్ని దానను శ్రీ యేసుదానను. చింత లేదులే యేసు తోడుండగా. ఓ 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 ఓ. చెడ్డ మాటలాడను, మాదిరి చూపెదను. చెడ్డ మాటలాడను, మాదిరి చూపెదను. నా చిన్ని నోటితో యేసుని స్తుతింతును. నా చిన్ని నోటితో యేసుని స్తుతింతును. ఓ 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 చెడ్డ వాటిని చూడను, వాక్యము ధ్యానింతును. చెడ్డ వాటిని చూడను, వాక్యము ధ్యానింతును. నా ఆలోచనలన్నీ యేసుకు అప్పగింతును. నా ఆలోచనలన్నీ యేసుకు అప్పగింతును. ఓ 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 ఓ.
ప్రతి ఒక్క ఇప్పుడు బాయ్స్ రండి, ఉండండి, మీరు ఉండండి.
ఓకే, వచ్చి గిఫ్ట్లు ఇచ్చినందుకు చాలా thanks అండి.
నేర్చుకున్నారండి. ఇది మా సాక్ష్యం రూపంలో మా పిల్లలు ప్రెజెంట్ చేస్తారు. వంశీ వచ్చి సాక్ష్యం చెప్తాడు.
నా పేరు వంశీ. నేను పదో తరగతికి వచ్చాను. నేను సిబిసికి రాకముందు చర్చికి వచ్చేవాడిని కాదు, బైబిల్ చదివేవాడిని కాదు, ప్రార్థన చేసేవాడిని కాదు. సిబిసికి వచ్చాక బైబిల్ చదవాలనుకుంటున్నాను, ప్రార్థన చేసుకోవాలనుకుంటున్నాను. అక్కల మాటలు వినేలా చూడాలనుకుంటున్నాను. అమ్మ నాన్న విని అమ్మ నాన్న మాటలు వినేలా చూ అనుకుంటున్నాను. నేను సిబిసికి వచ్చాక కథలు నేర్చుకున్నాను. సర్పం మరియు రక్షకుడు. నేను దాంట్లో సృష్టి గురించి నేర్చుకున్నాను. దేవుడు దేవుడు నన్ను కూడా రక్షకుడిలా చేసుకున్నాడు.
ఇప్పుడు సూజీ వచ్చి తన సాక్ష్యాన్ని పంచుకుంటారు.
నా పేరు సుజీ. నేను తొమ్మిదో తరగతికి వస్తున్నాను. సిబిసికి రాకముందు ప్రార్థన చేసుకునేదాన్ని కాదండి. బైబిల్ కూడా అంత ఎక్కువగా చదువుకునేదాన్ని కాదండి. మా తల్లిదండ్రులు ఎంతగానో ప్రేయర్ చేసుకోమని, వాక్యం చదువుకోమని చెప్పేవారండి. కానీ నేను వాక్యం కానీ ప్రేయర్ కానీ చేసుకునేదాన్ని కాదండి. సిబిసిలోకి వచ్చిన తర్వాత అక్క ద్వారా కథలు, ఎన్నో కథలు విన్నానండి. పాటలు కూడా నేర్చుకున్నానండి. కథలు వినడం ద్వారా నాకు తెలిసిందండి, దేవుడు మనల్ని ఎందుకు చేశాడనేది, మనం ఆయన్ని ఆరాధించాలండి. అలాగే నేను సిబిసికి సిబిసి తర్వాత నేను ప్రతిరోజు దేవునికి ప్రార్థన చేసి బైబిల్ చదువుకుందాం అనుకుంటున్నానండి. ఇంకా ప్రతిరోజు దేవుని యందు విశ్వాసం చూపిద్దాం అనుకుంటున్నానండి. నాకు ఇష్టమైన కథ ఆశ్చర్యపరిచిన విశ్వాసం అండి. ఆ కథలో ఒక దేవుని తెలియని వ్యక్తే దేవుని యందు విశ్వాసం చూపించారండి. మనం దేవుని తెలిసి ఉంటే విశ్వాసం చూపిస్తలేదండి. కాబట్టి మనం కూడా దేవుని యందు విశ్వాసం చూపించాలండి. దేవునికి ప్రతిరోజు ప్రార్థన చేసుకుని వై వాక్యం చదువుకుందామని నేను నిర్ణయించుకున్నానండి. నా గురించి మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి.
ఇంటర్మీడియట్ గర్ల్స్ వచ్చి కొరియోగ్రఫీ చేస్తారు.
రే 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 ఇలా ఇలా వెళ్ళి డ్యాన్స్.
యేసు నాకు ఇచ్చిన జీవ గ్రంథము, ప్రతిరోజు మాట్లాడు పరిశుద్ధ గ్రంథము. యేసు నాకు ఇచ్చిన జీవ గ్రంథము, ప్రతిరోజు మాట్లాడు పరిశుద్ధ గ్రంథము. ప్రాధాన్యం, ప్రాముఖ్యం, జీవపు మాటలు ఈ గ్రంథం బైబిల్. ప్రాధాన్యం, ప్రాముఖ్యం, జీవపు మాటలు ఈ గ్రంథం Bible. Bible is my priority. Bible is so important. Bible is a living word. Bible is the eternity. Bible is my priority. Bible is so important. Bible is the living word. Bible is the eternity. యేసు నాకు ఇచ్చిన జీవ గ్రంథము, ప్రతిరోజు మాట్లాడు పరిశుద్ధ గ్రంథము. యేసు నాకు ఇచ్చిన జీవ గ్రంథము, ప్రతిరోజు మాట్లాడు పరిశుద్ధ గ్రంథము. స్కూల్లో రాసిన బుక్స్ జ్ఞానమిచ్చును. స్కూల్లో చదివిన బుక్స్ తెలివినిచ్చును. స్కాలర్స్ రాసిన బుక్స్ జ్ఞానమిచ్చును. స్కూల్లో చదివిన బుక్స్ తెలివినిచ్చును. దేవుని మాటలు నిత్య జీవమును ఇచ్చును. దేవుని మాటలు నిత్య జీవమును ఇచ్చును. బైబిల్ నీకు మంచి గైడెన్స్ గా ఉండును. బైబిల్ నీకు మంచి గైడెన్స్ గా ఉండును. ప్రాధాన్యం, ప్రాముఖ్యం, జీవపు మాటలందు ఈ గ్రంథం బైబిల్ ప్రాధాన్యం ప్రాముఖ్యం జీవపు మాటలందు ఈ గ్రంథం Bible. Bible is my priority. Bible is so important. Bible is my living word. Bible is the eternity. Bible is my priority. Bible is so important. Bible is the living word. Bible is the eternity. యేసు నాకు ఇచ్చిన జీవ గ్రంథము ప్రతిరోజు మాట్లాడు పరిశుద్ధ గ్రంథము. యేసు నాకు ఇచ్చిన జీవ గ్రంథము ప్రతిరోజు మాట్లాడు పరిశుద్ధ గ్రంథము.
అందరూ క్లాప్స్ కొడదామండి. ఇప్పుడు జెబులోన్ కేసల్ నుంచి బెన్ని బాబు గారు వచ్చి గిఫ్ట్లు ప్రెజెంట్. బాయ్స్ రండి అమ్మా. Thank you అండి.
ఆఫ్టర్నూన్ వి రియా గారు ఇచ్చారు. థర్స్డే మార్నింగ్ పి ప్రిస్కిల్లా గారు ఇచ్చారు. ఆఫ్టర్నూన్ సిహెచ్ వెంకటలక్ష్మి గారు ఇచ్చారండి. ఫ్రైడే మార్నింగ్ are Nireekshan గారు ఇచ్చారు. ఆఫ్టర్నూన్ ఎల్ నిర్మలా గారు ఇచ్చారండి. సాటర్డే మార్నింగ్ ఈ లవకుమారి గారు ఇచ్చారండి. ఆఫ్టర్నూన్ కే నూకరత్నం గారు ఇచ్చారు. మీ అందరికీ కూడా మా సిబిసి టీం తరపున హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నామండి. అలాగే ఆ, అక్క వాళ్ళకి వచ్చినప్పుడు లంచ్ విషయంలో మీ అందరూ కూడా మంచిగా రెస్పాండ్ అయ్యారు. వాళ్ళ పేర్లు కూడా చదువుతుందండి. మండే ఆఫ్టర్నూన్ పాస్టర్ గారి ఫ్యామిలీ అండి. మండే నైట్ వచ్చేసి బత్తిన మల్లేశ్వరి గారు. ట్యూస్డే ఆఫ్టర్నూన్ సాధనాల సుబ్రహ్మణ్యం గారు. నైట్ ఊబా నాగమణి గారు. వెన్స్డే మో ఆఫ్టర్నూన్ వంగలపూడి బెనిబాబు గారు. నైట్ నడిపల్లి చంటి గారు. మీ అందరికీ కూడా మా సిబిసి టీం తరపు.